ప్రకృతిలో ఎన్నో రకాల పూలు లభిస్తాయి. వాటిలో వేటి ప్రత్యేకతలు వాటివే. దేని పరిమళం దానిదే. అలంకారం నుండి ఆరాధన వరకు ఒక్కో పుష్పానికి ఒక్కో ప్రాధాన్యత ఉంది. కొన్ని పూలు పూజకు పనికిరానివి ఉండవచ్చు, కానీ ప్రకృతిలో విరివిగా లభించే ఎక్కువ పూలు మాత్రం పూజలో ఉపయోగపడతాయి. ఒక మాటలో చెప్పాలంటే పూలు లేనిదే పూజలు పరిపూర్ణం కావు. ఒక్కో దేవుడిని ఒక్కో రకం పూలతో ఆరాధిస్తుంటారు భక్తులు. అయితే నేలరాలిన పూలను పూజకు ఏమాత్రం ఉపయోగించరు. కానీ ఈ చెట్టు నుండి నేలరాలిన పూలను మాత్రమే పూజలకు వినియోగిస్తారు. ఆ పూలను నేరుగా చెట్టు నుంచి కోయరు. ఇంతకీ అంతటి విశిష్టత కలిగిన పుష్పాలేమిటి, వాటి ప్రత్యేకతలేమిటి తెలియాలంటే ఇది చూడండి. తెల్లటి రెక్కలు, కాషాయం రంగులో కాడలు కలిగి నిగనిగలాడుతూ కనిపిస్తున్నవే Paarijaatham పువ్వులు. రాత్రంతా చెట్టుపై విరగబూసి తెల్లారేసరికి నేల రాలిపోవడం వీటి ప్రత్యేకత. వీటికి మరో విశిష్టత కూడా ఉంది. ఈ పూలను చెట్టు నుండి ఎవరూ నేరుగా కోయరు. రాలి కింద పడిన పూలను మాత్రమే సేకరించి పూజకు ఉపయోగిస్తారు. ఈ పువ్వులతో శివుడిని పూజిస్తే శ్రేయస్సు, ఆరోగ్యం, మనశ్శాంతి లభిస్తుందని అంటారు. ఈ చెట్టు ఇంట్లో ఉంటే కూడా అదృష్టంగా భావిస్తారు. ఈ చెట్టు పూలను పూజకు ఉపయోగిస్తే ఈ చెట్టు ఆకులు, బెరడు ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. వీటి వల్ల పలు రకాల ఆరోగ్య ప్రయోజనాలు కూడా చేకూరుతాయని ఆయుర్వేద వైద్యులు చెబుతారు.
దేవతా వృక్షాలలో Paarijaatham చెట్టుకున్నంత ప్రాముఖ్యత ఏ చెట్టులో లేదని అంటారు మరి పెద్దలు. ఇవి ఎట్లా అంటే మనము ముట్టకుండానే మన పూజకు పనికి వచ్చే పువ్వులు. కింద పడినవి మనం సాధారణంగా కింద పడిన పూలను పెట్టము దేవుడికి, కానీ ఈ Paarijaatham పూలను మాత్రం కింద పడ్డాయే ఏరి పెట్టుకుంటాం. అంతకుముందు అయితే వాకిళ్ళల్లో అందరి ఇంటి ముందర చెట్లు ఉంటే వాకిళ్ళల్లో కిందనే ఉంటుండే. ఇప్పుడు కొంచెం కొందరు ఏం చేస్తున్నారంటే ఒక బట్టను చీరను కింద వేసేసి చెట్టు కింద ఆ పడిన పూలన్నీ మాలగా దండగా గుచ్చేసి, లేకపోతే కొందరు కొందరు మొక్కులు ఉంటాయి, లక్ష పూలు పోసుకుంటా ఈ నెలలా అని చెప్పి ఆ మొక్కులకు పనికొస్తాయని ఒక బట్ట వేసి ఆ దాంట్లో పూలు పడ్డాయి పూజలకు తీసుకుంటున్నారు. ఆ ఇంకొకటి ఏమంటే ఇంతకు ముందు Paarijaatham పూల గురించి పురాణాల్లో రకరకాల కథలు ఉన్నాయి. శ్రీకృష్ణుడు సత్యభామకు తీసుకొచ్చి ఇచ్చినప్పుడు ఆ గొడవలు మొదలైనాయని రుక్మిణి సత్యభామకి, తర్వాత ఇంద్ర సభ నుంచి అంటే స్వర్గలోకం నుంచి వచ్చిన ఈ Paarijaatham చెట్టే ఇది ఇప్పుడు మనం పూజిస్తున్నామని అంత పవిత్రంగా భావించి, అంటే కృష్ణుడి చేత మన కలియుగంలో భూమిపైన నాటించిన Paarijaatham చెట్టు అని భక్తుల విశ్వాసంతో ఆ దేవుడికి పూలను అర్పిస్తారు. ఇంకోటి ఏమంటే ఇవి శ్రావణ మాసం నుంచి కార్తీక మాసం వరకు శివుడి ఆరాధనలో పారిజాతాలను ఎక్కువ ఎక్కువ ఉపయోగిస్తారు. ఆ తర్వాత ఏమంటే ఈ శ్రావణ మాసం నుంచి కార్తీక మాసంలో పూచే ప్రతి పువ్వు, ఈ నాలుగు నెలలు వచ్చే తెల్లని పువ్వులు అన్ని శివుని ఆరాధనకి పనికొస్తాయి. ఈ కాలంలోనే ఇవన్నీ పూస్తాయి. ఉదాహరణకి ఈ పారిజాతాలు, ఆ చక్రం మల్లెలు అంటారు, తర్వాత తుమ్మి పూలు, ఇట్లా ఒక పది రకాల ప్రకృతి ప్రసాదించిన పువ్వులు మనకు దొరుకుతాయి. ఈ నాలుగు నెలలు వచ్చేవన్నీ శివునికే ఆరాధన చేస్తారు. ఇది ఇంకా ఈ దీని బెరడు ఆ దగ్గు దమ్ము ఉన్నోళ్ళకి దంచి ఆ కషాయం ఆ రసం తీసి ఆ తాగిస్తే కూడా దగ్గు దమ్ము తగ్గుతుందని కూడా ఆయుర్వేదంలో ఒక ఆయుర్వేదంలో ఈ బెరడును ఉపయోగిస్తారు.
ఇదిలా ఉంటే ఈ Paarijaatham చెట్టు పురాతనమైనదని చెబుతారు. ఇందుకు సంబంధించిన ఎన్నో కథనాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. ఇది దేవతా వృక్షమని, స్వర్గం నుండి భూమి మీదకు వచ్చిందని చెబుతారు. ఈ Paarijaatham చెట్టుకు సంబంధించిన పురాణ గాథలు కూడా ఉన్నాయి. సత్యభామ అలకను తీర్చేందుకు శ్రీకృష్ణుడు ఈ పారిజాత వృక్షాన్ని దేవలోకం నుండి భూలోకానికి తీసుకువచ్చారనే పురాణ గాథ ఒకటి ప్రచారంలో ఉంది. సాధారణంగా పూల మొక్కలన్నీ భూమి మీదే పెరిగితే ఈ పారిజాత వృక్షం మాత్రం సముద్ర గర్భంలో ఉద్భవించిందని, అందుకే ఆ చెట్టు పూలు నేలరాలి భూమిని తాకిన తర్వాతనే పూజకు ఉపయోగిస్తారని చెబుతారు.